అనరాదని తీర్పులో మార్పు లేకుండా చెప్పండి. వీడేం చేశాడు తెలుసా? నా భార్య నా భార్యతో పందెం వేసి నేను వచ్చాను మనసులో అనుకుంటున్నాడు, కానీ బయటికి వెళ్ళలేదు. నా బిడ్డ సేవకు వచ్చాడు. నా బిడ్డ పాద సేవకు వచ్చి ఏం చేశాడు? నా బిడ్డ జీవితాన్ని సర్వనాశనం చేశాడే. ఒక కన్య జీవితాన్ని భగ్నం చేసినటువంటి వాడికి ఏ శిక్ష విధించాలో మీరే విధించండి అన్నారు. జనాలకి వదిలేశాడండి. అప్పుడు మంత్రులు చూశారు, సామంతులు చూశారు. దేశ ప్రజలైతే సత్యవంతుడు, శీలవంతుడు, మంచివాడు, ఈయన ఈ పని చేసి ఉంటాడా అనుకోకుండా జరిగిన దానికి నిర్ఘాతపోయాడు మహారాజు. సత్యవర్మ మహారాజు నోట మాట రాలేదండి, అలాగే ఆగిపోయాడు. చూశారా, ఆడది తలంచుకుంటే ఏమైనా చేస్తుందండి. ఆడదాని మాటలు బ్రతికించవచ్చు, చంపేయచ్చు. అందుకే బాలనాగమ్మ నాటకంలో ఒక పద్యం అంటారు, ఆడుది నవ్వెనా అందాల కుప్పలై రతనాలు గలగల రాలిపో, ఆడుది పలికెనా అతుల మాధుర్య సంవర మధుపర్కముల్ పరువలిల్చు, ఆడుది కదిలేనా అందెల గల్గలల్ తీయని తానాల తీరులేను, ఆడుది ఉరిమెనా ఆగా ఆడుది ఉరిమెనా అవని సర్వస్వము ధన ధన దశలార దద్దరిల్లు, అందమునకు ఆనంద నిశ్చందనమునకు అతి భయంకరాకార వికారమునకు సరసమునకు విరిగిన విరసమునకు అన్ని రసముల కాడుదే అగ్రగణ్య. ఆ ఆ ఏమండి, ఆడవాళ్ళు తలంచుకుంటే చేయని పనంటూ లేదు కదా. తిరుమలలో గుండు కొరిగే నుంచి కూడా విమానాలు నడిపే వరకు అన్ని రంగాల్లో ఆడవాళ్లే ఉంటున్నారు. మంచిగా మంచిగా నడుచుకుంటే మదర్ తెరిసలాగా సేవలు చేస్తారు. కాస్త ఏమన్నా రివర్స్ అయిందో సర్వనాశనం చేస్తారు. కొంపలు కూలుస్తారు, కొంపలు కూల్చగలరు, కొంపలు నిలబెట్టగలరు అని ఒక నానుడి అంటారండి. అయితే ఇక్కడ ఏం జరిగింది? దౌర్భాగ్యుడా, నువ్వెంత, నీ బ్రతికెంత, నా మాట వినకుండా పోయావు, అందుకే నీకు ఈ శిక్షని. ఒక్కసారిగా ఏ మనిషి అయినా అలా చేసేసరికండి ఆ వాళ్ళంతా నిర్ఘాతపోయారు. మంత్రి సామంతులు చూశారు. చెప్పండి దొంగనాయక, ఈ దౌర్భాగ్యాన్ని చాలాసేపు ఉంచవద్దు.